విశాఖలో దేవి శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. నగరంలోని ఇందిరానగర్లోని వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారిని అర్చకులు లలితా త్రిపుర సుందరిగా అలంకరించారు. భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. సామూహిక కుంకుమ పూజలు నిర్వహిస్తూ 1,00,000 సార్లు లలితా సహస్రనామ పారాయణం నిర్వహించారు. ప్రతి ఏటా దసరా ఉత్సవాలను నిర్వహిస్తూ అమ్మవారి దయ పొందుతున్నట్టు ఆలయ అధికారులు తెలియజేశారు.
సర్వమోని సరస్వతి సహస్రమయి గోంబారూపిణి సర్వకార్య నిర్ముక్త సదా శివపతివ్రత సామ్రాజ్య సాగరమేకలా
అందరికీ నమస్కారం. నా పేరు హరీష్ కుమార్. నేను సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ని. ప్రతి ఏడాది కూడా మా సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయంలో రాజరాజేశ్వరి అమ్మవారికి దసరా ఉత్సవాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు, చండీ హోమాలు, ప్రత్యేక అలంకరణ అనేది చేయడం జరుగుతుంది. ఈ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అవతారాన్ని పురస్కరించుకొని లలితా సహస్రనామ కుంకుమార్చన అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీ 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 వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య ఆలయ సన్నిధిలో శ్రీ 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 రాజరాజేశ్వరి ఆలయ ఎదురుగా దేవి శరన్నవరాత్రి చతుర్థ దినేన లలితా త్రిపుర సుందరి అవతార స్వరూపిణి దినేన మహిళలు లలితా సహస్రనామాలు 1,00,000 వరకు చదవడానికి సిద్ధించుకున్నారు. ప్రస్తుతం 20 మందితో ప్రారంభించింది. ఒక్కొక్కళ్ళు 5,000 సార్లు చదివితే 1,00,000 సహస్రనామాలు అవుతుంది. ఇది ఈరోజు ప్రసిద్ధిగా ఈరోజు ఈ మహిళలందరూ భక్తిగాను శ్రద్ధగాను అమ్మవారికి ఈ లలితా సహస్రనామాల్ని చదవడం వలన వాళ్ళకి వాళ్ళ ఇంట్లోనూ అన్ని బాధలు భంగ్యాలు అని తీరి సుఖశాంతులతో జీవిస్తారని, అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ప్రార్థిస్తాం. జై లలితా.